ధాన్యలక్ష్మి అయితే అందరికీ ఒక విషయం చెప్పాలని చెప్పి కళ్యాణ్కి సంబంధం వచ్చింది, పెళ్లి చేయాలనుకుంటున్నాను అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఒకసారిగా అందరూ షాక్. రుద్రాణి కేసు అయితే రాహుల్ చూడగానే ఇదంతా నా ప్లానే అనైతే రుద్రాణి చెప్తూ ఉంటుంది. రాహుల్ ఓహో అనుకుని కామ్గా ఉంటాడు. ఇక ధాన్యలక్ష్మి దగ్గరికి ప్రకాశం వచ్చి, ఏంటి ఇంతవరకు నీ దగ్గరే ఉన్నాను కదా, నాకు ఈ విషయం చెప్పకుండా ఇప్పుడు అందరితో చెప్తున్నావేంటి? నేనంటూ ఒక మనిషిని ఉన్నాను, నా నిర్ణయం నీకు అవసరం లేదా అని అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి నేను చేసింది మంచి పనే కదా, అందరికీ ఒకేసారి చెప్దాం అనుకున్నాను అని అంటే, అందరికీ ఒకసారి చెప్దాం అనుకున్నావా? మొగుడంటే నీకు అనామికలా లెక్క లేకుండా పోయిందా? ఈడికెందుకు చెప్పడంలే అని ఒగ్గేసావా అని అయితే ప్రకాశం అయితే ధాన్యలక్ష్మితో అంటూ ఉంటాడు. నేనేం తప్పు చేయడం లేదండి, ఇచ్చేయడానికి నేను మంచే కదా చేస్తున్నాను అని అయితే అంటూ ఉంటుంది. వాడికి మనసు ముక్కలై ఉంది, వాడికి పెళ్లి చేయాలా వద్దా అని ఆలోచించాల్సింది కలిసి ఆలోచించాలి అనేది అంటూ ఉంటుంది. ఈలోగా రుద్రాని మధ్యలో మంచి నిర్ణయమే కదా అన్నయ్య అని అనేసరికి మధ్యలో నువ్వేంటి భార్యాభర్తల మధ్య మందనాలా దూరిపోతున్నావు అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి బామ్మ అయితే, ఏంటి దాని లక్ష్మి, ప్రకాశంకి చెప్పకుండా నువ్వు నిర్ణయం తీసుకోవడం ఏంటి? నువ్వు నా కొడుకు అసలు విలువ ఇవ్వడం లేదేంటి అని గట్టిగా అడుగుతూ ఉంటుంది బామ్మ.